నమస్కారం. ఉప్మాలో ఉప్పు ఎక్కువైంది అంటే బుస్సున లేస్తుంది కోపం. ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ఏ విషయంలో అయినా కోపం అరిష్టం. మార్పును కోరుకోవాలి. మంచి మాటను తప్పనిసరి స్వీకరించాలి, ఆచరించాలి, ఆనందంగా జీవితాన్ని గడపాలి. చిన్న చిన్న అలవాట్లు జీవితానికి అవుతవి పెద్ద పెద్ద పొరపాట్లు, అగచాట్లు. అయితే అవి తెలియకుండా జరుగుతాయా అంటే కాదు, తెలిసే జరుగుతాయి. మరి మార్చుకోలేమా? అలవాటు అంత ఈజీగా మారదు. అలవాట్లను మార్చుకుంటే మంచి జీవితాన్ని అనుభవించవచ్చు. ఉదాహరణకి ఉప్పు ఎక్కువ తినే అలవాటు. ఉప్పు రుచిగా ఉంటుంది. రుచిగా ఉంటుందా అంటే ఉప్పుతో పాటు కారం, కారంతో పాటు పులుపు, పులుపుతో పాటు నూనె, వీటన్నిటితో పాటు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి కూడా. వీటన్నిటినీ సమపాల్లో వాడితే ఆరోగ్యానికి మంచిదే. కానీ నాలుక దేన్ని ఎక్కువ ఇష్టపడుతుందో గమనించుకోగలిగితే మంచిదే. అందులో ఉప్పుకు అలవాటు పడితే మహాప్రమాదం. ఉప్పు ఎక్కువ తినటం వల్ల మా మిత్రుడు భార్య ఈ మధ్యనే చనిపోయింది. అంతకు ముందు ఏం జరిగిందో ఒక్క నిమిషం గమనించండి. బీపీ పెరిగింది, షుగర్ ఎక్కువగా ఉంది, కాళ్ళు వాస్తూ ఉండేవి, ఉప్పు కంట్రోల్ లేదు, షుగర్ కంట్రోల్ లేదు, కాళ్ళు వాపులు గాయం వరకు వెళ్ళింది. గాయం తగిలితే కాలుకి మానుతుందా? మానదు కాక మానదు. ముందు వేలును తీసేస్తారు, ఆ తర్వాత పాదాన్ని తీసేస్తారు, ఆ తర్వాత కాస్త పైకి కట్ చేస్తారు, ఆ తర్వాత మోకాలు దాకా కట్ చేస్తారు. మోకాలు వరకు వ్యాపించిన తర్వాత తొడ మధ్యలో కట్ చేస్తారు. ఆ తర్వాత ఇంకా పైకి వెళ్తుంది పుండు. ఇక దానికి మానటం అంటూ ఉండదు. శరీరం బతుకుండగానే కూలిపోతుంది. అప్పుడు మరణమే
శరణం.
గతి అవుతుంది. మరి హాస్పిటల్కి అయ్యే ఖర్చులు కోవిడ్ తర్వాత అందరూ వాళ్ళ యొక్క అప్డేట్స్ని పెంచుకున్నారు. హాస్పిటల్కి వెళ్తే ఈజీగా ఉంటుందా? ఇందాక నేను చెప్పిన కాలు కటింగ్స్ 4 సార్లు, 4 అయితే 20 లక్షలు. ప్రాణము ఉండగా ఏదో ఒకటి చేపిస్తుంటారు, ఎక్కడో దగ్గర ఇన్పేషెంట్గా ఉంచుతారు. రోజుకు చూడు ఎన్ని వేలు అవుతాయో. చివరికి ఒకనాడు చనిపోయింది. పిల్లలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
మిత్రుడు ఒంటరి వాడయ్యాడు. పార్కులో బల్ల మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఎలా ఉన్నారు అంటే ఉప్పుతో మొదలైన కథను చెప్పాడు. అవును అవును కదా, మన బంధువులందరూ గుర్తొచ్చారు ఒకసారి, మన ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చారు. ఎవరికి ఉప్పు తినే అలవాటు ఉందా అని ఆలోచిస్తే ఇంట్లో వాళ్ళలో కూడా అది ఉంది. వాళ్ళతో పోతుందా? ఇంట్లో వాళ్ళందరూ కూడాను ఆ రుచి అలవాటు అవ్వక తప్పదు. ప్రమాదం ఎంతమందికి ఉంది అంటే చాలామందికి ఉంది. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా ఇంట్లో ఉప్పుని తగ్గించుకోకపోతే పర్యవసానం ఒక్కరికైనా, ఆ వంటలు తింటున్న అందరికీనా? ఇలా ఆలోచించి దయచేసి ఉప్పును తగ్గించడం ప్రారంభించగలిగితే అందులో మిరపకాయలు, చింతపండు, నూనె వీటన్నిటి వాడకం తగ్గించగలిగితే ఆరోగ్యం అందరిది బాగుంటుంది. బతికినంతకాలం ఆనందంగా బతకొచ్చు. ఒక ఉప్పును పెంచుకొని ఇంట్లో వాళ్ళందరినీ చంపాలనుకుంటే ఎలా? ఉప్పు స్లో పాయిజన్. విషయాన్ని మనస్ఫూర్తిగా గమనించండి. ఉప్పు అలవాటు ఉన్న వాళ్ళతో పాటు వంటలు తింటున్న అందరికీ ప్రమాదం. ప్రేమతో అందరికీ పట్టే ప్రమాదాన్ని తగ్గించుకోలేమా? దాన్ని చేయాల్సింది ఒకటే, ఉప్పును తగ్గించండి. కారం తగ్గుతుంది, పులుపు తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గుతుంది, ట్యాబ్లెట్స్ తగ్గుతాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, రేపొద్దున వచ్చే కిడ్నీ డ్యామేజీ ఉండదు. ఇవన్నీ తెలిసిన తర్వాత విషయం మన మిత్రులకి చెప్పుకోవాలి. మనం వాళ్ళ అలవాట్లు మార్చుకోగలిగితే మార్చుకుంటారు. మనతో పాటు అందరూ బాగుండాలి. ఉప్పును తగ్గిద్దాం, అనేసినా పర్వాలేదు. భూమి నుండి వచ్చేటువంటి సహజమైనటువంటి లవణాలు, లక్షణాలు అన్ని కూరగాయలకు వ్యాపిస్తుంది. వాటిల్లో ఉండాల్సినవన్నీ ఉంటాయి. అవి తినడం వల్ల శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. మరి ఉప్పు ఎందుకండి ఎక్స్ట్రా వాడటం? Ban the salt. శపథం చేద్దాం, ఉప్పుకు దూరంగా ఉందాం. ఆరోగ్యమే మహాభాగ్యం. అందరికీ తెలిసిన విషయమేలేండి అని ఈజీగా తీసేస్తుంటాం మంచి మాటల్ని. సరే, మిత్రుడిగా ఓసారి తెలియజేయాలనే ప్రయత్నం చేశాను. ధన్యవాదాలు. మరి ఆలస్యం ఎందుకు, మీ వాళ్ళకి షేర్ చేయండి. మార్పు మంచిదే, ఆనందంగా స్వీకరిద్దాం, ఆరోగ్యంగా ఉందాం.